బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా తీవ్రంగా విమర్శించారు. తొండంగి మండలం బెండపూడి గ్రామానికి చెందిన మల్ల రాంబాబు అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిపై టీడీపీ కార్యకర్తలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారన్నారు. తుని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రాంబాబుని, ఆయన కుటుంబ సభ్యులను మాజీ మంత్రి దాడిశెట్టి రాజా గురువారం పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని ధ్వజమెత్తారు. తెలుగుదేశం పార్టీ వారు దాడులకు ఎగబడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించిన దాడిశెట్టి పోలీసులు చర్యలు తీసుకోకపోతే పోరాటం సాగిస్తామన్నారు. ఈ పర్యటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తొండంగి మండలం బెండపూడి పంచాయతీ తమ్మైపేట గ్రామానికి సంబంధించిన మల్ల రాంబాబు అనే పెద్ద ఆయన వృద్ధుణ్ణి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేసి కొట్టడం జరిగింది. అతను కోమాలోకి వెళ్ళి లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి మంచం మీద ఉన్నాడు. మక్క అంటే నడుము మూడు దిక్కుల విరిగిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ పోలీస్ డిపార్ట్మెంటు ఎటువంటి యాక్షన్ చే తీసుకోవడం తీసుకోకపోవడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే నిన్న నిన్నటి రోజున ఎస్పీ గారిని కూడా కలిసి రిప్రజెంటేట్ రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. జరిగినా సరే లోకల్ పోలీస్ ఏ రకంగానూ యాక్షన్ తీసుకోకుండా గత ఐదు రోజులు బట్టి ఈ పెద్ద ఆయన అలాగే మంచమే ఉన్నాడు. అంటే ఈ రాష్ట్రంలో ప్రజలకు ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నారు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొట్టేసి నడుము ఎరగొట్టేసినా సరే పోలీసులు చర్య తీసుకోరు, మీ నచ్చినట్టు చేసుకోండి అని చెప్పేసి రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా మీరు ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఈ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలి. చర్య తీసుకోకపోతే మేము ప్రైవేట్ కేసుకి వెళ్ళి అవసరమైతే ఎంతవరకు అన్నా వెళ్ళి పోరాడతామని చెప్పేసి తెలియజేసుకున్నాం.